శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 13 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి మధ్యాహ్నం 12:58 వరకు ఉంది. తర్వాత తదియ తిథి వచ్చింది. నక్షత్రం శతభిష నక్షత్రం ఉంది. శనివారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం అనేది కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ఆ ప్రయాణాల పరంగా విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతైన శని మకరంలో సొంతింట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు శ్రమతో కష్టపడి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతైన రాహువు మేషంలో ఉన్నాడు. రాహువు మేషంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలం. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి కూడా రాహువు బలం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. శతభిష నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, గర్భాధానం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి కూడా శతభిష నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే శతభిష నక్షత్రం ఉంది కాబట్టి క్షురకర్మ చేయించుకోవచ్చు. అంటే హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకుని తలంటు స్నానం చేస్తే చాలా మంచిది. మీకున్న జాతక దోషాలన్నీ తగ్గిపోతాయి. అలాగే భూములు, గృహాల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి, అంటే రిజిస్ట్రేషన్ పరంగా డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి శతభిష నక్షత్రం పనిచేస్తుంది. కొత్తగా వాహనాలు కొనుక్కోవటానికి, వాటిని ఉపయోగించుకోవటానికి శతభిష నక్షత్రం పనిచేస్తుంది. కొత్తగా పెళ్ళైన నవవధువు తొలిసారి గృహంలోకి ప్రవేశించటానికి కూడా ఈ శతభిష నక్షత్రం బాగా పనిచేస్తుంది. శంకుస్థాపన, గృహప్రవేశం కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే జాతక దోషాలు తగ్గింపజేసుకోవటానికి ప్రత్యేకమైన జపాలు, హోమాలు, దానాలు ఇలాంటివి నిర్వహించుకోవటానికి కూడా శతభిష నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. వ్యవసాయపరంగా ముఖ్యమైన పనులు చేసుకోవటానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా శతభిష నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే 12 రాసుల వాళ్ళు ఈ రోజుకు ఒక ముఖ్యమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే అశూన్య శయన వ్రతము, రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు. అశూన్య శయన వ్రతం అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి వాకుడు చెట్టు మొదట్లో నిద్రించే ప్రత్యేకమైన రోజు. అందుకే 12 రాసుల వాళ్ళు ఓం లక్ష్మీనారాయణాయ నమః ఈ చిన్న మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఈరోజు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు కూడా ఉన్నాయి కాబట్టి ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే నామాన్ని కూడా 21 సార్లు చదువుకుంటే గోచారపరంగా జాతక పరంగా ఉన్న గురుదోషాలన్నీ తొలగిపోయి గురువు బలం పెరిగి విశేషమైనటువంటి ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అశూన్య శయన వ్రతం, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః ఈ రెండు మంత్రాలు కూడా 21 సార్లు చొప్పున చదువుకుని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవడంతో పాటుగా అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అదేవిధంగా శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో మినుములు, ఇనుము, నువ్వులు, నూనెకు సంబంధించినటువంటివి ఈ వ్యాపారాలు ఏవి ప్రారంభించినా చాలా మంచిది. ఆ వ్యాపారాలు బాగా సాగుతాయి. అలాగే యంత్ర పరికరాల కొనుగోలు అంటే మిషనరీ పార్ట్స్, స్పేర్ పార్ట్స్ వ్యాపారాలు ప్రారంభించినా కూడా అవి శనిహోరలో ప్రారంభిస్తే బ్రహ్మాండంగా success అవుతాయి. శ్రమతో కూడుకున్నటువంటి పనులు ఏవైనా సరే శనిహోరలో చేస్తే మంచిది. మీ వెహికల్స్ రిపేర్ చేయించుకోవాలంటే శనిహోరలో రిపేర్ చేయించుకుంటే మళ్ళీ తొందరలో రిపేర్ చేయాల్సిన అవసరం రాదు. అలాగే మరణించిన వాళ్ళని పరామర్శించడానికి కూడా ఈ శనిహోర అనేది చాలా బాగా పనిచేస్తుంది. శుభ కార్యక్రమాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శనిహోరలో ప్రారంభించరాదు అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.